ఈరోజు sitaram yechury గారి సంతాప సభకు అధ్యక్షత వహించినటువంటి శ్రీనివాస్ గారు, అలాగే కేరళ మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు బేబీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి విచ్చేసినటువంటి మిత్రులు పార్థసారథి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, రాఘవులు గారు, గఫూర్ గారు, అదేవిధంగా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఇంకా వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. yechury గారి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ కొన్ని విషయాలు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. వారు కమ్యూనిస్టు ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా సరే, కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే పేద ప్రజల కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి ఒక శక్తిగా దేశవ్యాప్తంగానూ ప్రపంచవ్యాప్తంగానూ అందరూ భావించేటటువంటి పార్టీ అది. పార్టీలో నిబద్ధతగా విద్యార్థి దశ నుంచి అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ రాటుదేలుతూ ప్రపంచ ఉద్యమంలోనే, కమ్యూనిస్టు ఉద్యమంలోనే పాత్ర వహించే స్థాయికి ఎదిగిన yechury గారు మన తెలుగువాడు కావడం మనందరికీ కూడా గర్వకారణమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు తాను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎంత దూరమైనా వెళ్ళి తన జీవితాన్ని మొత్తాన్ని కూడా తన ఉద్యమానికి అంకితం చేసినటువంటి గొప్ప వ్యక్తి yechury గారు. ఆయన మరణం చాలామంది పెద్దలు చెప్పినట్టుగా తీరని లోటు, కమ్యూనిస్టు ఉద్యమానికే కాదు భారత రాజకీయాల్లోనే ఒక తీరని లోటు. ఎందుకంటే ఆయన పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి సవరణలు కానీ, పార్లమెంటులో ఆయన చేసిన ఉపన్యాసాల తరువాత పార్లమెంటు ప్రభావితమైనటువంటి అంశాలు కానీ ఒకసారి గుర్తు చేసుకుంటే, ఒక మంచి పార్లమెంటేరియన్గా ఆయన పార్లమెంటులో చేసినటువంటి సేవలు చాలా గొప్పవిగా లిఖించబడ్డాయి. అలాంటి వ్యక్తి మేము అనుకోలేదు. yechury గారు రోజు చూస్తున్నాం పేపర్లో, పత్రికల్లో, టీవీల్లో. సడన్గా ఆయన హాస్పిటలైజ్ అయ్యారని, పరిస్థితి తీవ్రంగా ఉందని, తరువాత మరణ వార్త వినవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా నేను భావిస్తున్నాను. మా పార్టీ తరపున, జగన్మోహన్ రెడ్డి గారి తరపున వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి నాకు మెసేజ్ ఇచ్చారు, అన్నా మీరు వెళ్ళండి, నేనే హాజరు కావాల్సి ఉంది కానీ రాలేకపోతున్నాను, పార్టీ తరపున వెళ్ళి పార్టీ తరపున నా తరపున ఘనంగా నివాళులర్పించవలసిందిగా వారు మమ్మల్ని ఆదేశించారు. దానికోసం ప్రత్యేకంగా పార్టీ తరపున వచ్చి మేము వారికి, పార్టీలు వేరైనప్పటికీ కూడా దేశం కోసం పనిచేసినటువంటి మహానుభావులు మరణించినప్పుడు ఇదిగో వేదిక మీద పార్టీలకు అతీతంగా కూర్చుని ఒక ఘన నివాళి అర్పించడం అనేది చాలా మంచి సాంప్రదాయం. ఆ సాంప్రదాయంలో భాగంగానే ఈరోజు కమ్యూనిస్టు యోధుడు, మరుపురానటువంటి వీరుడు comrade yechuryకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఘనంగా నివాళులర్పిస్తున్నామని తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.